ఆ గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయమైంది ఒక బౌద్ధ వృక్షం కింద. అంటే ఆ ఒక వృక్షం కింద కూర్చున్నప్పటికి ఆయనకి జ్ఞానోదయమైంది. కాబట్టి ఆ జ్ఞానోదయం వృక్షమే రావి వృక్షమే, అది బౌద్ధ వృక్షం అయిపోయింది. అంటే మన మనము ఈ భూమి మీద ఏదైతే వృక్షాలు ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో, కొంతమంది శ్రీమన్నారాయణ రూపం అంటారు, కొన్ని చెట్లు శ్రీమన్నారాయణ అంటారు, కొన్ని చెట్లు ఇంకొకరు అంటారు. అంటే మనం ఎవరిని సంహరిస్తున్నాం? దేవుళ్ళని సంహరిస్తున్నాం. ముందు మనం చూడాల్సింది ఏంటంటే ప్రతి జీవిలోనూ దేవుడు ఉన్నాడని చెప్పినటువంటి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో కార్యకర్తగా, పిరమిడ్ స్పిరిచువల్ మూమెంట్లో ధ్యానులుగా ఉన్న మనము చూడాల్సింది, ఈ భూమి మీద మనం జన్మ తీసుకున్న మనము ఈ భూమి మనకేమిస్తుందంటే అనే దానికంటే కూడా ఈ భూమికి మనం తిరిగి ఏమిస్తున్నాం అనేది చూడగలగాలి. అలా చూడగలిగింది ఒక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ మాత్రమే. అందుకనే అన్ని జీవరాశులు స్వేచ్ఛగా ఉండాలి, నువ్వు స్వేచ్ఛగా ఉండాలి. అంటే స్వేచ్ఛగా ఉండు, స్వేచ్ఛగా ఉంచు అని చెప్పింది బ్రహ్మర్షి పత్రి సార్. నువ్వు స్వేచ్ఛగా ఉండు, ఇతరులను స్వేచ్ఛగా ఉంచు. ఎంత స్వేచ్ఛగా ఉండాలంటే ఇందాక సార్ చెప్పారు, ఒక చెట్టుకు కాసిన పువ్వును కూడా కోయొద్దు అంటే అంత స్వేచ్ఛగా ఉండాలి. ఇక శాకాహారం గురించి ఇవన్నీ మనకు అందరికీ తెలిసినయే. అలా చెప్పిన ప్రతి దాంట్లో ఒక సూక్ష్మాన్ని గ్రహించి, అంటే ఒక భూమికి, అంటే ఈ భూమాతకి ఏం చేస్తే బాగుంటుందని పత్రి సార్ చెప్పిన అనేక దాంట్లో కొంతమంది ధ్యానాన్ని తీసుకున్నారు, కొంతమంది సజ్జన సాంగత్యాన్ని తీసుకున్నారు, కొంతమంది స్వాధ్యాయాన్ని తీసుకున్నారు. అన్నిటికంటే సూక్ష్మమైన దాంట్లో ఇంకొంచెం లోపలికి వెళ్ళి వృక్షో రక్షిత రహిత అంటే మనం వృక్షాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది, దానికి కూడా ప్రాణం ఉంది, అది దేవుడితో సమానము, ఆ దైవాన్ని కూడా మనం కాపాడాలి అని అతి తక్కువ దానిలో తీసుకొని, అంటే అతి కింద ఉన్నదాన్ని, దానికి మనం ఎవరూ త్వరగా అంగీకరించం. మన ఇంటికి మన ఇల్లు కట్టుకోవాలంటే చెట్టు అడ్డు వచ్చిందంటే కొట్టేస్తాం, త్వరగా అంగీకరించం. కానీ ఆ చెట్టు ఉండటం మూలన కొన్ని వందల లక్షల క్రిమికీటకాలకి, కొన్ని ల కొన్ని వందల పక్షులకి, కొన్ని వందల మనుషులకి, జీవరాశులకి ఆక్సిజన్ ఇస్తుంది, నివాస గృహం ఇస్తుంది, ఫలాలు ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. చివరికి శరీరాన్ని వదిలితే కాలుస్తానికి కలప కూడా ఇస్తుంది. అంత గొప్ప వృక్షాన్ని కాపాడాలి, అది మిమ్మల్ని కాపాడుతుందని అంది చిన్న విషయం, అంటే ఒక చాలా చిన్న విషయాన్ని కూడా తీసుకొని దాన్నే పూర్తిగా ఆచరణలో పెడతానికి మళ్ళీ దానికి కూడా ఏమని చెప్పారు, ఒక పేరు పెట్టారు, ఏంటది? బృందావన హెల్పింగ్ హ్యాండ్స్. దానికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. అసలు బృందావనం అంటే ఏంటో తెలుసా మీ అందరికీ? బృంద అనే ఒక స్త్రీ పరమ భక్తురాలైనటువంటి శ్రీమన్నారాయణ భక్తురాలైతే, బృంద హస్బెండ్ భర్త రాక్షసుడైతే, అతడు శివుడు ద్వారా పుట్ ఉద్భవించిన వాడైతే, పార్వతిని కూడా అపహరించి హింసిస్తున్న క్రమంలో బృంద భక్తి వలన తన భర్తకి బలం ఉంది కాబట్టి శ్రీమన్నారాయణ బృంద బృంద భర్త రూపంలో వచ్చి బృందాన్ని పట్టుకున్నప్పుడు శ్రీమన్నారాయణ గమనించి ఒక భక్తురాలికి అన్యాయం చేసావు, నువ్వు రాయి అవుతావు అయిపోతావని శపించిన తర్వాత కూడా శ్రీమన్నారాయణుడు నేను లోక కళ్యాణం కోసం ఈ పని చేశాను, లోక కళ్యాణం నీ భర్త హాని కాబట్టి నీ భర్తను తొలగిస్తానని నేను ఈ పని చేశాను, అయినా నువ్వు శపించినా నేను అంగీకరిస్తానని చెప్పి శ్రీమన్నారాయణ అప్పుడు తీసుకున్న కోరిక ఇప్పుడు వెంకటేశ్వర స్వామి శిలగా రావటం, ఆ వెంకటేశ్వర స్వామి శిలగా వచ్చాడు. ప్లస్ ఆ చేసిన పనికి ఫలితముగా ఈ భూమి మీద కృష్ణ పరమాత్మ యొక్క ఉనికి ఉన్నంత కాలము నీ పేరుంటుంది కాబట్టి నీవు నిన్ను నేను కృష్ణుడిగా వచ్చినప్పుడు బృందావనం అని నా నీ పేరు మీద ఒక వనము సృష్టిస్తాను అని చెప్పి ఈ భూమి మీద భూమి ఉన్నంతకాలం, భూలోకం ఉన్నంత కాలము బృందా అనే పేరుని సార్థకం చేశాడు. అలాంటి బృందాన్ని ఎలుక్కో ఎత్తుక్కొని దానికి మనల్ని హెల్పింగ్ హ్యాండ్స్గా మనల్ని ఇప్పుడు విషయం ఏంటంటే అందులో మనల్ని ఇన్వాల్వ్ చేశారు, ఆయన చేయటం వేరు. అంత గొప్ప పని చేస్తున్న అంత గొప్ప కార్యక్రమంలో మనల్ని ఏదో దాన్ని ఏమంటారు, రామాయణంలో రాముడికి ఉడత సహాయం చేసింది చేశారా, ఉడత సహాయంగా చేయించుకుంటున్నందుకు మమ్మల్ని ఉడతలుగా గుర్తించినందుకు ఈయనకి కృతజ్ఞత తెలియజేస్తూ, మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మీరు చేయటం అంటే ఎంత గొప్పగా చేయాలంటే ఒక నవీన్ కాదు, ఇప్పుడు మనము ఉడతలం అవ్వకూడదు, మనము కూడా నవీన్ గారు లాగానే అందరము అద్భుతంగా వృక్షాన్ని కాపాడుతాము, వృక్షాలని రక్షిస్తాము, వృక్షాలని ఉన్నతంగా తయారు చేస్తామని చెప్తూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఆయనకి ధన్యవాదాలు తెలుసు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మీకు ఆతిథ్యాన్ని ఇచ్చిన కానీ వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంకా గట్టిగా గట్టిగా.
Thank you very much. సంతోషం, సంతోషం, సంతోషం.
బృందావన్ హెల్పింగ్.